జిల్లా చింతలపూడిలో నేడు టీడీపీ రా కదలిరా సభ ఉంది. పార్టీ అధినేత Chandrababu నాయుడు ఈ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. బహిరంగ సభ ఏర్పాట్లను జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు, ఇతర నేతలు పర్యవేక్షిస్తున్నారు. జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి టీడీపీ నేతలు, కార్యకర్తలు తరలి వస్తున్నట్లుగా తెలిపారు.
Raa Kadali Raa బహిరంగ సభకు మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు ఇచ్చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మీ అందరికీ ముఖ్యంగా విన్నవించేది ఏంటంటే, ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీలు, అటు కైకలూరు, దెందులూరు.
అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఏలూరు ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు నుంచి సంబంధించిన జనాలు, ప్రజలు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. మరి Chandrababu నాయుడు గారు ఈ రా కదలిరా సభలో మరి ఏం మాట్లాడతారనేది చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి భవిష్యత్తు గ్యారంటీ విషయంలో Chandrababu గారు మాట్లాడుతారని ఆశిస్తున్నాము. మరి సూపర్ సిక్స్ ఇప్పటికే.
ఏలూరు జిల్లా చింతలపూడిలో నేడు టీడీపీ రా కదలిరా సభ ఉంది. పార్టీ అధినేత Chandrababu నాయుడు ఈ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. బహిరంగ సభ ఏర్పాట్లను జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు, ఇతర నేతలు పర్యవేక్షిస్తున్నారు. జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి టీడీపీ నేతలు, కార్యకర్తలు తరలి రానున్నట్లు తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. చెప్పండి భార్గవ్, ఏలూరు జిల్లా చింతలపూడిలో ఇవాళ రా కదలిరా సభకు Chandrababu హాజరు కానున్నారు. అలాగే టీడీపీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి టీడీపీ నేతలు, కార్యకర్తలు కూడా హాజరవుతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఇప్పటికే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు పదిహేను పార్లమెంట్లలో కూడా Chandrababu నాయుడు రా కదలిరా బహిరంగ సభలు నిర్వహించారు. ఈ రోజు చింతలపూడిలో బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఉదయం అనకాపల్లిలో ముగించుకుని మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరు జిల్లా చింతలపూడి హెలికాప్టర్ లో రాబోతున్నారు. అక్కడ మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా యాంటోనీ నగర్ లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ప్రాంగణంలో కూడా ఆయన చేరుకుని అక్కడ రా కదలిరా బహిరంగ సభలో పాల్గొని టీడీపీ కేడర్ను కూడా ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. దాదాపు ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఏడు నియోజకవర్గాల నుంచి, అలాగే పక్కనే ఉన్నటువంటి గోపాలపురం నియోజకవర్గం నుంచి కూడా మొత్తం ఎనిమిది నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తరలి రానున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు అధ్యక్షతన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం యాభై వేల మందికి పైగా టీడీపీ శ్రేణులు హాజరవుతారని పార్టీ నేతలు కూడా అంచనాలు వేస్తున్నారు. అయితే ఇప్పటికే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో Chandrababu పర్యటన నేపథ్యంలో నిన్న పవన్ కళ్యాణ్ తో భేటీ కూడా జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా సీట్ల ఎంపిక కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో చింతలపూడిలో పర్టికులర్ గా గత నాలుగేళ్ల నుంచి ఇన్ఛార్జి కూడా లేకపోవడం వల్ల ఇన్ఛార్జిని కానీ లేదంటే నేరుగా అభ్యర్థిని కానీ అధినేత ప్రకటిస్తారంటూ కూడా వారు ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ తో జరిగిన భేటీకి సంబంధించి కూడా ఈ రోజు Chandrababu మాట్లాడేటువంటి అవకాశం ఉందంటూ ఉత్కంఠ కూడా నెలకొంది.
Right right Bhargav, thank you.